మీది కుదురేలా పాటలు బాగా పాడుతుంటారుగా, ఇట్లనే పాడుతూ ఉంటారా? మంచి మంచి పాటలు పాడాలి మీరు, మంచిగా పాడతలేరు మరి.
మంచి మంచివి అంటే మాకు పెద్ద పదాలు కొంత పాడుకుంటాము, ఉయ్యాల పాట పాడుకుంటాము,
ఉయ్యాల పాట అయినా సరే ఏదైనా సరే కానీ మంచిగా ఉండాలి పాట.
ఉయ్యాల ఉయ్యాల పాట పాడుకుంటాము.
పాడితే మంచిగానే పాడారు, పాట మంచిగానే ఉంది.
గన్నే సందా మామయ్యలో జాలరి గన్నే సందా మామయ్యలో
జాల జాలరి గన్నె జాలవరి గన్నె సందమామేలో జాలవరి గన్నె సందమామేలో.
జాల జాలరి గన్నే జాలరి గన్నే సందా మామయ్యలో జాలవరి గన్నే సందా మామయ్యలో.
ఆ జాల జాలరి గన్నె జాలవరి గన్నె సందమామేలో జాలవరి గన్నె సందమామేలో.
కనుక పూల సొంటి కొప్పులేసింది సందా మామయ్యలో కొప్పులేసింది సందా మామయ్యలో.
కొనికే పువ్వులే కొప్పులేసింది సందమామేలో కొప్పులేసింది సందమామేలో.
కనుక పూల గంటి కొప్పులేసింది సందా మామయ్యలో కొప్పులేసింది సందా మామయ్యలో.
కొలికే పువ్వులే కొప్పులేసింది సందమామేలో కొప్పులేసింది సందమామేలో.
రాలే పువ్వంటటి రైకే దొరికింది సందా మామయ్యలో రైకే దొరికింది సందా మామయ్యలో.
రాయ పువ్వులే రైకే దొరికింది సందమామేలో రైకే దొరికింది సందమామేలో.
చింత పువ్వన్నల్ల సీర కట్టింది సందా మామయ్యలో సీర కట్టింది సందా మామయ్యలో.
చింత పువ్వుల సీర కట్టింది సందమామేలో సీర కట్టింది సందమామేలో.
చింత పువ్వన్నల్ల సీర కట్టింది సందా మామయ్యలో సీర కట్టింది సందా మామయ్యలో.
చింత పువ్వుల సీర కట్టింది సందమామేలో సీర కట్టింది సందమామేలో.
జాల జాలరి గన్నె జాలరి గన్నె సందా మామయ్యలో జాలవరి గన్నె సందా మామయ్యలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నె సందమామేలో జాలవరి గన్నె సందమామేలో.
ఎండి బిందది సందా మామయ్యలో లీలాకెళ్ళింది సందా మామయ్యలో.
వెండి గిన్నె తీసుకొని నీళ్ళకెళ్ళింది సందమామేలో నీళ్ళకెళ్ళింది సందమామేలో.
ఎండి బిందె తీసుకో ఏటికెళ్ళింది సందా మామయ్యలో ఏటికెళ్ళింది సందా మామయ్యలో.
ఎండి బిందె తీసుకో ఏటికెళ్ళింది సందమామేలో ఏటికెళ్ళింది సందమామేలో.
మట్టి బిందె తీసుకో మౌగా వెళ్ళింది సందా మామయ్యలో మౌగా వెళ్ళింది సందా మామయ్యలో.
మట్టి బిందె తీసుకో మౌనకెళ్ళింది సందమామేలో మౌనకెళ్ళింది సందమామేలో.
అంతల సూర్యుడు సూడొచ్చినాడు సందా మామయ్యలో సూడొచ్చినాడు సందా మామయ్యలో.
అంతరిమ సూర్యుడు సూడొచ్చినాడు సందమామేలో సూడొచ్చినాడు సందమామేలో.
అంతల సూర్యుడు సూడొచ్చినాడు సందా మామయ్యలో సూడొచ్చినాడు సందా మామయ్యలో.
అంతరిమ సూర్యుడు సూడొచ్చినాడు సందమామేలో సూడొచ్చినాడు సందమామేలో.
చూసి చూడనట్టు
చూసి చూడనట్టే చెయ్యందుకునే సందమామేలో చెయ్యందుకునే సందమామేలో.
కోనే సందమామయ్యలో చెయ్యందుకోనే సందమామయ్యలో.
సూసు చూడనట్టు చెయ్యందుకునే సందమామేలో చెయ్యందుకునే సందమామేలో.
చూసి చూడనట్టు చెయ్యందుకునే సందమామయ్యలో చెయ్యందుకునే సందమామయ్యలో.
సూసి చూడనట్టు చెయ్యందుకునే సందమామేలో చెయ్యందుకునే సందమామేలో.
వంగాల
అక్కడికి బెస్తోడినారు సందమామేలో ఓలొడ్డినారు సందమామేలో.
అక్కడికి బెస్తోడు ఓలొడ్డినాడు సందమామేలో ఓడొద్దినాడు సందమామేలో.
అక్కడికి బెస్తాడు ఓలొడ్డినాడు సందమామయ్యలో ఓలొడ్డినాడు సందమామయ్యలో.
అక్కడికి సెత్తోడు ఓలొడ్డినాడు సందమామేలో ఓడొద్దినాడు సందమామేలో.
ఒక్కటే వాళ్ళకు జల్లొచ్చినాది సందమామయ్యలో జల్లొచ్చినాది సందమామయ్యలో.
ఒక్కటే ఓలకు జల్లొచ్చినాది సందమామేలో జల్లొచ్చినాది సందమామేలో.
ఒక్కటే వాళ్ళకు జల్లొచ్చినాది సందమామయ్యలో జల్లొచ్చినాది సందమామయ్యలో.
ఒక్కటే ఓలకు జల్లొచ్చినాది సందమామేలో జల్లొచ్చినాది సందమామేలో.
రెండవ ఓలకు బలుడొచ్చినాడు సందమామేలో బలుడొచ్చినాడు సందమామేలో.
నాడు సందమామయ్యలో బాలుడొచ్చినాడు సందమామయ్యలో.
రెండో ఓలకు బలుడొచ్చినాడు సందమామేలో బలుడొచ్చినాడు సందమామేలో.
రెండో శివాలకు బాలుడొచ్చినాడు సందమామయ్యలో బాలుడొచ్చినాడు సందమామయ్యలో.
రెండో ఓలకు బలుడొచ్చినాడు సందమామేలో బలుడొచ్చినాడు సందమామేలో.
జాల జాలరి గన్నె జాలరి గన్నె సందమామయ్యలో జాలవరి గన్నె సందమామయ్యలో.
జాల జాలరి గన్నె జాలవరి గన్నే సందమామేలో జాలవరి గన్నే సందమామేలో.
ఉగ్గన్నది నవ్ర ఉపకారి బాల సందమామయ్యలో ఉపకారి బాల సందమామయ్యలో.
ఆ ఉగ్గన్నది నౌరా పపకారి బాల సందమామేలో ఉపకారి బాల సందమామేలో.
ఉగ్గన్నది నవ్ర ఉపకారి బాల సందమామయ్యలో ఉపకారి బాల సందమామయ్యలో.
ఆ ఉగ్గన్నది నూర ఉపకారి బాల సందమామేలో ఉపకారి బాల సందమామేలో.
బెస్తవారి ఉగ్గు నాకొద్దు తాత సందమామయ్యలో నాకొద్దు తాత సందమామయ్యలో.
ఆ బెస్తవారి ముగ్గు నాకొద్దు తాత సందమామేలో నాకొద్దు తాత సందమామేలో.
పాలన్నద గౌర పపకారి బాల సందమామయ్యలో పపకారి బాల సందమామయ్యలో.
ఆ పారన్న రాగుర పపకారి బాల సందమామేలో పపకారి బాల సందమామేలో.
పాలన్నద గౌర పపకారి బాల సందమామయ్యలో పాపకారి బాల సందా మామయ్యలో.
ఆ పాలన్న రాగురా పపకారి బాల సందమామయలో పపకారి బాల సందమామయలో.
బెస్తవారి పాలు నాకొద్దు తాత సందా మామయ్యలో, నాకొద్దు తాత సందా మామయ్యలో.
ఆ బెస్తవారి పాలు నాకొద్దు తాత సందమామయలో నాకొద్దు తాత సందమామయలో.
బెస్తవారి పాలు నాకొద్దు తాత సందా మామయ్యలో, నాకొద్దు తాత సందా మామయ్యలో.
ఆ బెస్తవారి పాలు నాకొద్దు తాత సందమామయలో నాకొద్దు తాత సందమామయలో.